అంతే, దాన్ని పిసకలేదు, మీరు అన్నట్టు గొంతు పిసకలేదు, నొక్కలేదు.
ఎలా అన్నాడు ఏదైనా నెక్ నెక్ పై
పూజ చేస్తే అది కరెక్టా? అది కరెక్ట్ చెప్పండి. ఆ ఐదు సంవత్సరాల తర్వాత నాకు కోపం వచ్చింది అన్నాడు, అంత కోపం ఎందుకు వచ్చింది అక్కడ? తెలుగు వాళ్ళు మంచి వాళ్ళండి, ఎప్పుడు ఇదే ప్రాబ్లం ఆ తెలుగు వాళ్ళతో, ఎప్పుడు ఇదే ప్రాబ్లం. అది నాకు కూడా నిజం చెప్తా, బిగ్ బాస్ వాళ్ళు వేస్ట్. ఎందుకంటే ఆ వాళ్ళు ఏం యూజ్ లేదు బిగ్ బాస్ కి, మనకు తెలియదు, ఎందుకు బిగ్ బాస్ తెలియాలి వాళ్ళ టీఆర్పీ రేటింగ్ లో, అర్థమవుతుందా? అంటే నువ్వు ఒక ఆడపిల్ల కదా, సో ఇప్పుడు ఇలాంటి ఒక నిందతో బయటికి వెళ్ళిపోతే ఇది కూడా నీకు మైండ్ లో ఉండిపోతుంది. అసలు ఒప్పుకోవట్లా. మీరు అది అబ్జర్వ్ చేశారా? నేను సారీ కూడా చెప్పను అంటుంది. లైక్ ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒకసారి ఆమె నామినేషన్స్ లైక్ ఎలిమినేషన్స్ ఆ విధిలో ఉంటే మన నామినేషన్ విధిలో ఓవర్ గా మాట్లాడుతుంది, ఓవర్ గొడవలు వేసుకుంటది, ఓవర్ కామెడీ చేసేస్తుంది, ఓవర్ గా యాక్ట్ చేసేస్తుంది అందరితో. ఎందుకంటే బాబాయ్ నేను ఇప్పుడు ఇలాగా చేయకపోతే జనాల్లోకి వెళ్ళను, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి. సో ఆమె ఇంటెన్షన్ మీద చేస్తుంది తప్ప ఎక్కడ కూడా ప్యూర్ గా అనిపించలేదు.
కాదు మేడం, ఇప్పుడు ఆమె హౌస్ లో ఇలా కంటిన్యూ అవుతుంది కదా, ఆమెలో కామెడీ యాంగిల్ లేదు, గేమ్ యాంగిల్ లేదు, కానీ ఏ విధంగా ఆమె ఇన్ని ఇన్ని రోజులు స్టే చేస్తుంది అట్లా హౌస్
ఇప్పుడు ఆమె ఎందుకండి, ఇప్పుడు తనుజ గారు ఉన్నారు, ఇప్పుడు మీరు అడిగారు గుడ్ క్వశ్చన్, తనుజ గారు ఉన్నారు, ఆమె ఆమెలో మీకేమైనా కనిపించింది కామెడీ యాంగిల్?
తనుజ గారు అంటే ఆమె
కామెడీ కనిపించింది మామూలుగా అడుగుతున్నా, కనిపించలేదు, నాకు కనిపించలేదు బ్రో. నీకు కనిపి ఓకే ఫైన్ పర్లేదు, నీ ఒపీనియన్ నా ఒపీనియన్ ఉండొచ్చు. నాకు కామెడీ కనపడాల ఆమెలో. పోనీ గేమ్ అనుకో, ప్రేరణ వచ్చింది చూడు, ఆ రోజు నాకు నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలనిపించింది, ఎందుకంటే సూపర్ ఆడింది. నాకు నిజం చెప్తా, చాలా టఫ్ గా ఆడిన పర్సన్ అమ్మాయి. మన ఆ ఎవరు డిమాండ్ పవన్ తో ఆడారు, అది ఇమా ఇమాల్ గారు ఆడారు, వీళ్ళు వీళ్ళు చాలా బాగా అనిపించారు టఫ్ ఫైట్ లాగా. నాకు మిగతా వాళ్ళు అంత అనిపించలేదు. సో అట్లా ఒక దగ్గర ఆడింది అమ్మాయి. సో ఇప్పుడు అమ్మాయి కూడా ఎక్కువ గేమ్ ఏం ఆడింది అట్లా అనుకుంటే అక్కడ ఒకటే ఆడింది. అండ్ నెక్స్ట్ వన్ పోనీ ఎంటర్టైన్మెంట్ ఏం చేసింది, ఎవరికైనా ఏం చేసింది? సుమ్ము సుమ్ము అన్న ఎంటర్టైన్మెంట్ మీ లెవెల్లో కాదు కదా, ఓకేనా లెవెల్ కాదు కదా, మరి ఆమె ఎందుకు ఉంచారు? పోనీ ఉంచడం పక్కన పెట్టి టాప్ లో పెట్టారు కదా ఆమెని మొన్నటి దాకా. ఇప్పుడు కళ్యాణ్ గారు అంటున్నారు, మళ్ళీ మారిపోయింది, సెంటిమెంట్ కొట్టారు బయట ఫ్యామిలీ పరంగా మారిపోయింది. ఇప్పుడు తనుజ గారి నుంచి కళ్యాణ్ గారికి వచ్చారు, ఓకేనా, మరి ఆమెను ఎందుకు ఉంచారు? నేనేమంటానంటే సంజయ్ గారు ఉంచడానికి ఒక కారణం ఉంటుంది బ్రదర్. అదే మన పరంగా అయితే నేనైతే చెప్తున్నాను బ్రదర్, ఉన్న వాళ్ళు నేను ఆమె తీసేమని చాలా రోజు చాలా రోజుల ముందే చెప్పా, అర్థమవుతుందా? ఆయనకు ఉందేమో టీఆర్పీ పరంగా దేనికి ఏదో మాట వదిలితే లేదా దొంగతనాలు చేస్తుంది అని చెప్పి, మనకైతే ఏం లేదు ఇక్కడ, అర్థమవుతుందా?
కాదు మేడం, ఇప్పుడు ధనుజ గారు
గేమ్ ఆడే వాళ్ళు ఉంచినా బాగుండు, గేమ్ ఆడే వాళ్ళని తీసేశారు ఎవరిని, లైక్ ఇప్పుడు అలాగే చిట్టుపిక్కలు కూడా ఆడుతుంది బాగానే, ఆమె స్టార్టింగ్ లేపేశారు. మాధురి గారు కూడా ఆడతారు, ఆమె వెళ్ళిపోయింది, ఆమె ఆమె ఎందుకు వచ్చిందో, నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోద్ది అట్లా అన్నప్పుడు రావడం ఎందుకు? ఆ ఇట్లా చాలా మంది ఉన్నారు, అర్థమవుతుందా? ఉండకూడదు అంటే చాలా మంది ఉండకూడదు. కాకపోతే నాగార్జున గారు తమ్ముడు నువ్వు అడిగిన క్వశ్చన్ కి నాగార్జున గారు ఎందుకు అంతలా ఉండమని చెప్పేసి చెప్పారంటే కాదు, ఉండి నిరూపించుకో అన్నాడు. ఈ ఛాన్స్ బిగ్ బాస్ ఇవ్వడం మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ బట్ ఇప్పుడు కానీ మార్చుకోలేదు అనుకోండి, నిజం చెప్తున్నా, ఒక్కరోజు
మరి ఇక్కడ ఇయ్యట్లేదు ఎందుకు? అంటే రీతుకు డెమాన్కి గొడవ అయినప్పుడు రీతు రీతు ఓకే పర్లేదు నా ప్రాబ్లం ఏం లేదన్నప్పుడు కూడా డిమాన్ మోకాల మీద క్షమాపణలు చెప్పిండు. మరి ఈమె అసలు ఇంత పెద్ద నిందే, అలాంటప్పుడు ఉంచడం ఎందుకు?
అంటే ఆ ఫీలింగ్ లో ఆమె ఏం చెప్తుందంటే లైక్ నేను ఈ వేలో అన్నాను, ఈ వేలో కాదు, మీరందరూ ఈ వేలో తీసుకుంటున్నారు, నేను ఈ వేలో అన్నాను, అన్నప్పుడు నేను ఎందుకు సారీ చెప్పాలంటుంది. సో ఆ వేలో అన్నది కరెక్ట్ అని ఫీలింగ్ ఫిక్స్ అయిపోయింది. ఇంక పది మంది చెప్పినా వినట్లేదు.
ఆడియన్స్ కూడా తప్పే అన్నారు కదా, ఆడియన్స్ కూర్చున్న వాళ్ళు కూడా నువ్వు చేసిన తప్పే అన్నారు కదా.
అవునండి, బట్ ఆ ఒపీనియన్ మార్చుకోవట్లేదు, మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఇప్పుడు నేనే ఉంటాను ఆ సిచ్యువేషన్ లో, బై మిస్టేక్ నోరు జారింది, వెంటనే సారీ చెప్తాను నేనైతే.
అలాంటప్పుడు ఉంచడం ఎందుకు అంటున్నా.
ఇప్పుడు నేను మాట్లాడింది రాంగ్ అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, కానీ నామినేషన్స్ లో మాట్లాడినందుకు నేను ఖచ్చితంగా సారీ చెప్తా. అక్కడ మాట్లాడాల్సిన సిచ్యువేషన్ కాదురా బాబు నాది అని చెప్పి సారీ చెప్తా. బట్ ఆమెకు ఆంగిత జ్ఞానం కూడా లేకపోతే మనం ఏం చేస్తాం? ఆమెలో తప్పుంది, ఖచ్చితంగా తప్పుంది. అది ఎంతమంది మాట్లాడితే తప్పుంది. అది సంజయ్ గారు వదిలేస్తే ఇంకా చెప్పండి.
డెమోన్
సో ఆయన ఏంటంటే అటు పోయాడు, రీతు సైడ్ పోయాడు. నిజంగా పోయినప్పుడు అక్కడ ఏంటంటే రీతు వినట్లు ఒక పక్క అరస్తానే ఉంది. సో మనోడన్న వింటాడేమో కళ్యాణ్ గారు అని చెప్పి కళ్యాణ్ దగ్గరకు వచ్చాడు. అరే ఆగ్రహం ఫస్ట్ పోగానే మెడ పట్టుకోలేదు తమ్ముడు, ఓకేనా? ఫస్ట్ పోగానే మెడ పట్టుకోలేదు తమ్ముడు.
ఒక్కసారైనా త్రీ టైమ్స్ అయినా పట్టుకున్నాడు కదా.
పోగానే పట్టుకుంటే అది కక్ష, అర్థమవుతుందా? పోయి ఫస్ట్ ఆపడానికి చూశాడు. రే ఆ కళ్యాణ్ అన్నాడు. మీరు బాగా రిపీట్ రిపీట్ చూసుకోగలండి వీడియో మళ్ళీ. సో ఫస్ట్ పోయి ఆపడానికి చూశాడు, మనోడు వినలేదు. తర్వాత ఏంది, అరే ఆగ్రా అని చెప్పేసి ఇట్లా అన్నాడు.
పెట్టడం అయితే తప్పే కదా.
అది మీరు తప్పు అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు అక్కడ ఆడియన్స్ కూడా అన్నారు మాకు కూడా అలా ఏం అనిపించలేదు అని.
ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ కవర్ చేసుకుని వస్తే సంజన లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు అక్క తెలుసా?
మరి అప్పుడు మీరేమంటారు? మరి అలాంటప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ మరి ఆడియన్స్ నాకు అడిగే తమ్ముడు, మరి ఆడియన్స్ అందరు కూడా సంజయ్ తప్పు అన్నారు కదక్క, మరి ఎందుకు ఉంచుతున్నావు అని అడిగావు.
ఉంటారు.
మరి అదే ఆడియన్స్ డిమాండ్ పవర్ తప్పు కదని చెప్పి హలో అన్నారు, అప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడట్లేదు
అవును, డెమోన్ పవన్ డెమోన్ పవన్ ఆల్రెడీ రెండు మూడు అయినాయి కాబట్టి, కానీ నిన్న నాగార్జున సింపుల్ గానే వదిలేసింది కదా.
తమ్ముడు? అది కళ్యాణ్ తప్పు అనిపించలేదు, బయట ఆడియన్స్ తప్పు అనిపించలేదు, ఎవరు తప్పు అనిపించలేదు కాబట్టి వదిలేశారు హౌస్ మేట్స్ అందరికి కూడా.
ఏమో కట్ చేసి పెట్టిర్రేమో, నీకు నాకు తెలియదు కదా, కట్ చేసి పెట్టిర్రేమో కదా, ఇంకేమైందో తర్వాత.
ఇప్పుడు నన్నేం చేయమంటావు తమ్ముడు? దానికి నేను ఏమన్నా పోయి ఫిక్స్ చేయమంటా ఏంది? నువ్వు అడగడం ఏంది? నువ్వు అడిగినా తమ్ముడు, నువ్వు క్వశ్చన్ బాగానే అడిగావు. ఇప్పుడు ఆ రెండింటిని కట్ చేయకుండా బ్రో ఎందుకు కట్ చేస్తారు మీరు బిగ్ బాస్ వాళ్ళు వచ్చి పెట్టిన నాన్న ఏంది బ్రదర్ తమ్ముడు? నేను చెప్పగలుగుతా తమ్ముడు, నువ్వు అడిగావు కదా నెక్ మీద చేయడం కరెక్ట్ కాదంటే అది అది చెప్తా.
కళ్యాణ్ ఏంటి, కళ్యాణ్ ఫస్ట్ ఏంటి?
ఇప్పుడు ఇంకో విషయం, ఇప్పుడు నెక్ గురించి మన తమ్ముడు మాట్లాడాడు, మరి అంత కోపం ఏమవసరం వచ్చింది? అంతసేపు ఎందుకు వాదించాడు? ఆర్మీలో ఇప్పుడు ఆర్మీలో అట్లా ఉన్న వాళ్ళకి అంత కోపం రాదు కదా, చాలా వరకు రాదండి, చాలా వాళ్ళు డెడికేట్ గా ఉంటారు. అలాంటప్పుడు ఎందుకు గుజ్జి అంత పోయాడు? దాని ఎవడు మాట్లాడ్డా చెప్పండి?
మాట్లాడు అంటే
అంటే కుర్చీ ప్లస్ ఎవరున్నాడని ఊహించుకొని ఇస్తేసాడని నేను మాట్లాడితే కాంట్రవర్సీ చేయాలంటే నేను చేయొచ్చు, అది లేదు ఇక్కడ. ఆయన కోపంలో ఇసిరేసాడు అంతే, అట్లాగే తీసుకోవాలి. ఆ కుర్చీ ప్లేస్ లో రీతుని అనుకున్నాడా, ఆ కుర్చీ ప్లేస్ లో డిమోన్ అనుకున్నా, సారీ ఆర్మీ కళ్యాణ్ అనుకున్న డిమోన్ అనుకున్నాడా, లేకపోతే కుర్చీ ప్లేస్ లో లేకపోతే ఇంకెవరైనా అనుకున్నాడా అంటే వరస్ట్ ఉండదు. మనం నేనేమంటానంటే బ్రదర్, తప్పు జరిగింది, మనోడు వేసాడు, ఏది మనం చెయ్యి, నేను చెప్పా అది మ్యాన్ హ్యాండ్లింగ్ కరెక్ట్ కాదని చెప్పిన. నువ్వు నువ్వు ఈ రోజు వచ్చావు లేకపోతే నాలుగు రోజులు చూసా తెలీదు, నేను చెప్పాను తమ్ముడు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇష్యూ మీద వీళ్ళకి చెప్పా, మేడం చేయడం తప్పు, ఈ మాట చెప్పాను నేను అందరికి, ఎవరు సపోర్ట్ కాదు మనం, ఓకేనా? నేను సపోర్ట్ అంటే ఒకరు ఎవరు విన్ అవుతారంటే ఇమ్మాయిల్ అని చెప్తాను తప్ప వీళ్ళు ఎవరు కాదు, ఓకేనా?
మరి సపోర్టే కదా
సపోర్ట్ అంటే ఓట్లు వేయడం తమ్ముడు. నేను ప్రతిరోజు ఇక్కడ వచ్చి చెప్పడం తమ్ముడు, నేను అలా చెప్పను. నీ ఒపీనియన్ ఎవరు విన్ అవుతారంటే ఇమ్మాయిల్ గారు అవ్వచ్చేమన్నా తప్ప ఇమ్మాయిల్ కూడా ఏం రా బాబు అందరన్నీ నేను ఎప్పుడు చెప్పను తమ్ముడు. ఆ
టాప్ లో ఉంటారు.
కూడా చూస్తున్నాను ట్వంటీ ఫోర్ బై సెవెన్, అర్థమవుతుందా? పక్కన కూర్చున్నంత మాత్రం తప్పైతే ఇమ్మాయిల్ ఇమ్మాయిల్ గారు పక్కన కూడా కూర్చుంటది కదా, మరి అది తప్పు కాదా? కాదా చెప్పండి. భరణి గారితో జోకులు వస్తుంది, అందరితో ఇలా కొట్టి కూడా మాట్లాడుతుంది, మరి అవన్నీ కూడా తప్పే కదా. సో అది కరెక్ట్ కాదనమాట.
మేడం ఒకసారి సంజనా గారికి అవకాశం ఇచ్చారు
వెళ్ళిపోతున్నావా?
అవునవును అవును,
ఇంట్లో ఉండడానికి. నైట్ కూడా నాగార్జున క్లాస్ మీకిర్రు, నా ఎవరైతే త్యాగం చేశారో వాళ్ళకు కూడా డిస్కస్ చేసుకుని చెప్పండి ఒక్కసారి అంటే సంజనా గారు ఏమన్నారు, నేను పోతాను సార్, గేట్లు ఓపెన్ ఉన్నాయి, నేను పోతాను అన్నారు.
మళ్ళీ ఛాన్స్ ఇచ్చారు. అవునవునవును అవును,
పోయేటప్పుడు పొమ్మన్నారు, పొమ్మని ఎందుకు ఇంకా లోపల ఉంచుకోవడం?
యా వెరీ గుడ్ క్వశ్చన్ అండి. బేసిక్ గా అక్కడ ఏం జరిగిందంటే లైక్ ఆమె చేసిన తప్పు తప్పే కాదనట్లేదు.
తెలిసింది అమ్మా, ఇటు తిరిగి బంగారం.
ఆన్సర్ చేసి చేసి మనీ మనకి. సో తను అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేస్తా ఫస్ట్. సో ఇప్పుడు ఏంటంటే సంజనా గారు ఏం చేస్తారంటే లైక్ ఆమె ఏంటంటే ఉండడానికి ఆమెకి ఇంట్రెస్ట్ ఉంది హౌస్ లో, కానీ ఈ ఫోర్ మెంబర్స్ హెల్ప్ తీసుకుని ఉండాలనుకోవట్లేదు. అంటే నేను ఒకరి దయా దాక్షిణ్యాల మీద ఎందుకు బతకాలి అనే ఫీలింగ్ ఆమెకుంది. అర్థమవుతుందా? అది సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకోవాలా లేకపోతే ఈగో అనుకోవాలా మనకు తెలీదు. ఇలా అనుకునే పర్సన్ అయినప్పుడు మరి స్టార్టింగ్ నుంచి కూడా ఆ ఒకసారి హెయిర్ అవన్నీ ఇచ్చేస్తున్నారు, అప్పుడే అప్పుడే చెప్పేసి ఉండొచ్చు కదా, వద్దు నా కోసం ఎవరు త్యాగం చేయొద్దు, ఆ నేను ఇట్లా ఉండాలనుకోవట్లేదు, మీరు త్యాగం చేస్తే రేపటి రోజున మీ వల్ల నేను ఉన్నాను అనుకుంటారు తప్ప నాకే నాకే నేను ఉన్నాను అనుకోరని చెప్పొచ్చు చెప్పొచ్చు కదా. బట్ అలా చెప్పలేదు అనమాట. అర్థమవుతుందా? ఇప్పుడు అప్పుడు మాత్రం తీసుకుంది హెల్ప్. నాకు ఇక్కడ దరిద్రం ఏంటంటే ఒక పాయింట్ నాకు నచ్చింది సంజనా గారిలో, రీతు హెయిర్ ఇచ్చింది అది ఓకే ఫైన్ జరిగింది హెల్ప్. నాకు అదొక హెల్ప్ చేసి ఇంకా మాట్లాడుతూనే ఉంటారు ప్రతిసారి దాని గురించి. అంటే వాళ్ళ డాడీ చనిపోయాడు షర్టు దాన్ని ఇచ్చేసి నాకు సర్లు ఇచ్చినందు మాత్రం దానికి హైలైట్ ఏంటి అని మాట్లాడుతుంది. ఒరే ఒక మనిషి చనిపోయాడు అబ్బా, అమ్మాయికి ఎంత బాధ ఉంటుందో, వాళ్ళ ఫాదర్ లేరు, షర్ట్ తను చాలా ఎమోషనల్ అయినా కూడా శారీస్ గురించి వాళ్ళు అడిగినప్పుడు పర్లేదు ఇన్ని రోజు నేను తీసుకున్నాను, నేను ఫీల్ అయ్యాను, మా డాడీ షర్ట్ అయిపోయింది పర్లేదు ఆమెకి ఇచ్చేయండి పాపం ఆమె చాలా కష్టపడుతుందని రీతు సాక్రిఫైస్ చేసింది కదా, అది కరెక్టే కదా తను చేసింది. మరి అది చేసినప్పుడు తనకి అంత మాత్రం కృతజ్ఞత లేదబ్బా సంజనా గారికి. ఇదంతా పక్కన పెట్టేద్దాం. సో ఈమె దానివల్ల ఏంది, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నాకు వాళ్ళందరూ ఒపీనియన్ అయితే నాకు అవసరం లేదు, నేను ఉండాల్సిన అవసరం లేదు అంటే మన నాగార్జున గారు ఏంటి, నాగార్జున గారు ఫీల్ ఏంటంటే ఆల్రెడీ ఆమె ఒక తప్పని బయట జరిగింది, నింద అనేది జరిగింది ఆ విషయంలో, దాన్ని పోగొట్టుకోవడానికే బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చారు, అర్థమవుతుంది. ఆమె కూడా అందుకే వచ్చింది. సో మళ్ళీ అగైన్ ఇక్కడ కూడా ఒక మిస్టేక్ చేసుకొని ఇప్పుడు ఆమె బయటకు వెళ్తే దీని మీద తప్పు ఉండిపోద్ది కదా ఆమెది. సో అలాంటి మిస్టేక్ మళ్ళీ ఎందుకు చేసుకుంటారు నాగార్జున గారి ఫీల్.
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఆమె ఒక five years back Hindi Bigg Boss.
బయట పోలింగ్ ప్రకారం త- తనుజ గారు కళ్యాణ్ గారు అండి, ఓకేనా? బయట ప్రకారం అయితే తనుజ గారు కళ్యాణ్ గారు. ఆ బట్ నాకు మాత్రం ఇమ్మాన్యుయేల్ గారు ఉండాలి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి గేమ్ ఆడాడు. ఇప్పుడు చెప్తున్నా నేను, ఆయన సపోర్టర్ లేకపోతే పిఆర్ని కాదు అసలు. నేను ఫస్ట్ థింగ్ గేమ్ చూసాను కాబట్టి చెప్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు గేమ్ ఎక్కడ కూడా ఆయన గివ్ అప్ ఇచ్చింది లేదు. నెక్స్ట్ వన్, ఆయన తర్వాత గేమ్ బాగా ఆడతారు ఎవరు బాబు అంటే డిమోన్ పవనే. నిజం చెప్తాను బిగ్ బాస్ హౌస్ లో. అంతెందుకండి, నిన్న సాటర్డే ఎపిసోడ్ లో మీ ఎనిమి ఎవరు అవుతారు, మీ టఫ్ ఫైటర్ ఎవరు అవుతారంటే సగానికి సగం మంది డిమోన్ పవన్ పెట్టారు. అక్కడే అర్థం అయిపోతుంది ఎవరు గేమ్ ఆడతారు, ఎవరు టఫ్ గా ఉన్నారని చెప్పి అర్థమవుతుందా? సో అలా అనమాట. Next one Demon Pavan top five లో ఉండాలి. ఇమ్మాన్యుయేల్ గారు ఉంటారు, తనుజ గారు ఉంటారు, కళ్యాణ్ గారు ఉంటారు, ఆ సుమన్ శెట్టి గారు ఉంటారండి. మనోళ్ళు వేస్తారు, అది వేరే విషయం. ఆయన ఉంచుతారు, ఆయన ఎందుకు ఉంచుతారని మనోళ్ళకే తెలియాలి. That's it అండి.
Thank you.